రైట్.
ఎస్.
అంది సత్యం గారు, ఇంకొక అంశం ఏంటంటే అమెరికాలో అక్రమ వలసదారులు ఉన్నారని చెప్పేసి ఈ మధ్యకాలంలో పంపిస్తున్నటువంటి వాటిని చూస్తాం. ఇక సైనిక విమానంలో దాదాపు 228 మందిని తిరిగి భారత్కు పంపించారు. అంటే పంపించే విధానంలో కొంచెం వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళగా బేడీలేసి పంపటం, మరోపక్క సంకెళ్ళు వేసి పంపటం, మరోపక్క కొంతమంది అంటే సిక్కు మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలపాగా కట్టుకోవటానికి కూడా అనుమతించలేనటువంటి వైనం, వీటన్నిటిని చూస్తుంటే ఒక నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తుంది అనుకోవచ్చా అమెరికా?
ఇప్పుడు ఒకటండి, అక్రమ వలసలు ఏ దేశం ఒప్పుకోదు, మన దేశం కూడా ఒప్పుకోదు ఇల్లీగల్గా ఉంటే దేశంలో.
అవును
కాబట్టి వాళ్ళు కూడా పంపిస్తున్నారు. భారత ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసింది, ఇక్కడ చేయటం కాదు అక్కడ కూడా పోయి సపోర్ట్ చేసింది.
అవును
ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళని మీరు పంపిస్తే మాకు అభ్యంతరం లేదని కూడా చెప్పింది. వీళ్ళు ఒక 18,000 మంది ఉన్నారు అమెరికా వ్యాప్తంగా అనేది ఒక అంచనా. కాబట్టి తడావుకి ఇంతమందిని మొదటిసారి కొంతమందిని, ఇప్పుడు 228 మందిని రెండోసారి, మూడో విమానం కూడా అమృత్సర్లో దిగింది. అయితే వీళ్ళని ఇట్లా కాళ్ళకు బేడీలేసి పంపిస్తున్నారు తప్పించుకోకుండా అనేటువంటి ఒక అన్హ్యూమన్, దాన్ని ఏమంటారు, ఇన్హ్యూమన్ అంటే దరిదాపు అవమానకరమైనటువంటి పంపకం జరుగుతూ ఉంది, అది పంపడం జరుగుతూ ఉంది. ఇది అభ్యంతరకరం ఎవరికైనా. కాబట్టి అమెరికా నుంచి మొదటి బ్యాచ్ వచ్చినప్పుడే భారతదేశంలో చాలా చోట్ల ప్రదర్శనలు చేశారు, ఇంత దారుణంగా పంపించటం ఏమిటండి, కాళ్ళకు గొలుసులేసి పంపించటమేనా. తర్వాత ఒక ఆశతోటి ఉన్నారు, మోడీ అమెరికా పర్యటన చేసిండు కాబట్టి ఈ వలసల్ని ఇంకో 8 లక్షల మంది ఉన్నారని అంటున్నారు, H1B ఇంకా ఇతర తదితర వీసాల LA వీసాల కింద, కాబట్టి వాళ్ళది ఆగిపోవచ్చు అనుకున్నారు, లేదా ఇట్లా పంపటం ఆగిపోవచ్చు అనుకున్నారు. కానీ పెద్ద మార్పు ఏం లేదు. మోడీ పోయినా లేకపోతే ఇంకోళ్ళు పోయినా వాళ్ళ కాళ్ళకు అవి వేసే పంపిస్తున్నారు. తర్వాత రెండవది, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం సిక్కులు తలపాగా చుట్టుకోవాలి, చాలా పవిత్రంగా భావిస్తారు.
అవును.
ఈ దేశంలో ఎవరికి ఏది పవిత్రం అటువంటిది పంపించే అధికారులకు అవగాహన ఉందో లేదో చెప్పలేము. కాబట్టి సహజంగానే అన్డెమోక్రటిక్ కాదు, ఇన్హ్యూమెన్ కూడా దరిదాపు అవమానకరమైనటువంటి పద్ధతిలో పంపిస్తున్నది. అది కరెక్ట్ కాదు. పంపటం తప్పు కాదు, కానీ పంపే పద్ధతి కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా అమెరికా అధికారుల దృష్టి తీసుకుపోయి ఎంబసీ సాధారణంగా వెంటనే మరి ఇతర దేశ ఎంబసీ వాళ్ళు అభ్యంతరం చెప్పి ఇదేం చెప్తారు. కాబట్టి మరి ఎంబసీ అడ్వైజ్ చేయలేదా దొంగల కోసం ఏం అడ్వైజ్ చేస్తామని, లేకపోతే వాళ్ళే చెప్పినా వాళ్ళు వినరు, ఎందుకంటే వీళ్ళు ఇల్లీగల్, దరిదాపు దొంగలతో సమానంగా చూస్తున్నారు. అంటే ఏ వీసా లేకుండా మెక్సికో నుంచి అడవుల ద్వారా నడిచి అందులో జొరబడ్డటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇటువంటి వాళ్ళు. కాబట్టి ఇదంతా ఏజెంట్లు చేసిన తప్పు, ఇప్పుడు పోయినటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారు. ఏదేమైనా మన ఎంబసీ వాళ్ళ దృష్టి తీసుకుపోయి ఇట్లా అవమానకరంగా పంపించడం అనే దానికి అభ్యంతరం చెప్పడం అవసరం.